శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ అక్షింద్ర గోత్రవస్య యజమాని నామేస్య జి రాజన్న నామేస్య ఈశ్వరీ నామేస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్ష సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య ఉదయ అభయ ఆయువ విద్యారంగేన వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాదిశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. పుష్పై బోధయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరారూపాయ నమః. ఓం జగన్మయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్రపుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సుసంవిధాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో ద్రవేభ్యో ద్రవద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు అన్నదానం జరిపించేవారు జి రాజన్న గారు, ఈశ్వరి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వినడంలో కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీస్తాం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ. ధన్యవాదాలు.